బాన్సువాడ పట్టణంలో పంచాయతీరాజ్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులు ఉదయం 10 గంటలకు వచ్చే ఉద్యోగులు 12 గంటలైనా రాకపోవడం, ఇష్టానుసారంగా విధులు నిర్వహిస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. వేలాది రూపాయల జీతాలు తీసుకుంటూ నామమాత్రంగా విధులు నిర్వహిస్తున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అధికారులు సమయానికి రాకపోవడంతో కార్యాలయానికి వచ్చే వారికి తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. సమయపాలన పాటించకుండా కఠిన చర్యలు లేకపోవడం గమనార్హం. గతంలో సైతం ఈ కార్యాలయంలో సమయపాలన లేకుండా విధులు నిర్వహించకుండా ఇష్టానుసారంగా విధులు నిర్వహిస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. ఉన్నతాధికారులు వెంటనే స్పందించి కఠిన చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజలు కోరుకుంటున్నారు.
లోకలా? లోకలా మీది?
గోదాం.
ఎవరు రాలే మరి?
వస్తారు ఇప్పుడు.
టైం 12 అవుతుంది కదా, ఇప్పుడు ఎవరు రాలే ఇంకా?
వెళ్తే ఇక్కడికి వచ్చి 12 గంటలకు వచ్చి ఎట్లా సార్?
సచిన మీ పేరు?
అన్నీ.
డిసిషన్?
నేను ఎంజిఎన్ఆర్ఈజెస్సిఓ.
స్టాఫ్ మొత్తం ఎంతమంది సార్?
స్టాఫ్ ఎంతమంది ఉన్నా ఆయన సిబ్బంది సార్, 12 మంది, 16 మంది, 16 మంది.
16 మందిలో ఇప్పటి వరకు ఇద్దరే వచ్చారు డ్యూటీకి. ఇప్పటివరకు ఎవరు రాలే ఇంకా.
వస్తారా వాళ్ళు? ఇవాళ లీవ్ పెట్టిరా?
వస్తారు, ఏం వస్తారు.
ఆరోపణలు ఉన్నాయి సార్, మీరు రెగ్యులర్ రావట్లేదు మీ స్టాఫ్ అని.
టైం 11:45 అవుతుంది కదా సార్.
అవసరం పడుతున్నా.
వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర్లు అంటే కన్నయ్య.
ఓకే, ఆయన వచ్చింది సార్, నో ప్రాబ్లం. నిన్ననే పెట్టింది అది.
లేదు, ఇప్పుడే వచ్చింది.
పెట్టేసిందా?
ఇప్పుడే వచ్చింది.
ఉన్నామని తెలిసిన ఉన్నామని
రాగానే పెట్టేస్తారు.
ఇప్పుడే వచ్చింది లేండి.
లేదు, కొంచెం ఉంచింది అన్న తెలియదు, సమయానికి రావట్లేదు.
సమయపాలన పాటించండి.
12 అవుతున్నా కానీ ఆఫీస్లో.
అధికారులు సమయానికి రాకపోవడంతో కార్యాలయానికి వచ్చేవారు తీవ్ర ఇబ్బందులు.
సార్, ఇటు చూడండి సార్.
నేను పంచాయతీరాజ్ మాట్లాడుతున్నా. నేను వచ్చే టయానికి మా ఆఫీస్ లోపల అనాథరైజ్డ్గా ముగ్గురు ఉన్నారు. వాళ్ళకి జీతాలు ఈరోజు కట్ చేస్తున్నాము. ఇలా అలాగే సిబ్బంది, మిగతా సిబ్బంది కూడా సమయపాలన పాటించాలని వాళ్ళకి ఒక సూచనలు జారీ చేయడం.
మీరు వచ్చేసరికి టైం ఎంత అయింది సార్? మీరు వచ్చే సమయానికి టైం ఎంత అవుతుంది సార్?
నేను వచ్చేవారికి 11 అవుతున్నట్టుంది.
11:30.
11 అవుతుంది.
వాళ్ళకి ఏమైనా మెమోలు జారీ చేస్తున్నారు సార్?
మెమోలు జారీ చేస్తున్నాము.
చెప్పండి సార్, ఏం చార్జ్ చేస్తారో అది ఏం ఏం?
ఈరోజు జీతం కట్ చేస్తున్నాము. తర్వాత ఒకటి మేము ఇప్పటి నుండి మళ్ళా రెగ్యులర్గా అటెండ్ కావాలంటే నేను ఒకటి మెమో చేస్తాను. మళ్ళీ రిపీట్ కావద్దంటానని చెప్తాను.
గతంలో కూడా జరిగింది సార్ ఇది.
ఇది రిపీట్ కావద్దంటని చెప్తున్నాం, రాస్తున్నాం, మెమో ఇస్తున్నాం ఇంకా.
Okay, thanks.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.